మిత్రులందరికీ నమస్కారం. నేను ఇప్పుడే హరిహర వీరమల్లు సినిమా చూసి వస్తున్నా. నిజంగానే అది 100కి 100% రోమాంచితమైనటువంటి సినిమా. హిందూ యొక్క పోరాటానికి ప్రతీక. ఆనాటి కాలంలో ముస్లిం పాలకులు ఔరంగజేబు యొక్క క్రూరత్వాన్ని నిట్ట నిలువుగా నగ్నంగా తీసినటువంటి చిత్రం. అశ్వం నైవా గజం నైవా వ్యాఘ్రం నైవచ నైవచ అజాపుత్రం బలిందిత్యో దేవో దుర్బలఘాతుక అంటూ ఒక శ్లోకాన్ని ఆ సినిమాలో పెట్టడం జరిగింది. ఒక అమ్మాయి చేత మీరందరూ మీ జాతికి కష్టం కలుగుతూ ఉంటే, మీ జాతి కోసం ఒక వ్యక్తి పోరాడుతుంటే కళ్ళు అప్పగించి చూస్తూ ఉంటారా, సిగ్గు లేదా మీకు అని ఆ అమ్మాయి జాతి కోసం పోరాడడానికి ముందుకు రావాలని అంటూ భజనలు చేయడం కాదు, జాతి రక్షణకు బలి కావాలి, బలి తీయాలి అనేది చెప్తూ చెప్పినటువంటి విషయం ఏదైతే ఉందో అది రోమాంచితమైనటువంటి విషయం. హరిహర వీరమల్లు సినిమాని ఒక జాతీయవాద సినిమాగా మనం చూడాల్సిన అవసరం ఉంది. చివరి రెండవ విరామం తర వచ్చేటువంటి దాంట్లో అద్భుతంగా తీసుకొచ్చారు. ఆనాటి కాలంలో ఒక కాఫీర్ అంటే ఏమి అనేటువంటి విషయాన్ని.